అన్నా పెద్దన్నా దేనికి? ఓకే. పెద్దయినా పెద్దయినా
భాష మేము దాదాపు అంటే 2,20,00,000 మొక్కజొన్నలు ఎత్తాము వ్యాపారస్తులకు. ఆ వ్యాపారస్తులు వచ్చేసి వాళ్ళు పైన ఎత్తిన వ్యాపారస్తుల పేర్లు చెప్తున్నారు. వాళ్ళు వీళ్ళు ఏ కుమ్మకైనారో ఏం చేసినారో మనకైతే తెలియదు. వ్యాపారస్తులకు రైతులకు వచ్చేసి చాలా ఇబ్బందికరంగా ఇబ్బంది పెడుతున్నారు. గత నెల నుంచి తిరుగుతున్నాం పోలీస్ స్టేషన్లో ఎమ్మడి గుడక మాకు చాలా ఇబ్బంది అయింది. రైతులకు పంటలకు మందులు వేసుకుని కూడా కఠినమైంది. రైతులు ఏ విధంగా చర్యలు తీసుకునే ప్రభుత్వం ఏ విధంగా చర్య తీసుకున్నప్పుడు మనం ఏదో మందు తాగి తాగే పరిస్థితి వచ్చింది. రైతులకు చాలా ఇబ్బందికరంగా ఉన్నాము. దాదాపు అంటే వీళ్ళకి సరుకు ఎత్తేచ్చేసి 2 నెలలు 3 నెలలు కావస్తుంది. నెల నుంచి మనం ఎస్పీ సార్ కాడికి పోయి వచ్చాము. ఒక నెల వరకు మన ఎస్ఐ సార్ కాడ కూడా తిరుగుతున్నాము. నెల నుంచి గత 9వ తారీఖు నుంచి తిరుగుతున్నాము. ఎటువంటి చర్య కూడా లేదు మనకు, ఎటువంటి ఆస్కారం లేకుండా జరిగింది. మనం ఈరోజు మేడం కాడికి కూడా వచ్చాము, కలెక్టర్ మేడం కాడికి, కర్నూలు జిల్లా కలెక్టర్ మేడం కాడికి. మనకి ఎటువంటి ఆస్కారం లేదు, చూస్తాము ఎస్ఐ గారికి చెప్తాము అని చెప్పి మేడం గారు వెళ్ళిపోయారు. మనకు చిన్న అవగాహన కూడా లేకుండా మన ఇంతమంది దాదాపు అంటే ఒక 100 మంది రైతులు వచ్చాము. ఒక అర్ధ గంట కూడా 5 మినిట్స్ కూడా నిలబడకుండా మాట్లాడకుండా వెళ్ళిపోయారు మేడం కూడా. ప్రభుత్వం ఏ విధమైన న్యాయం చేయాలని మేము కోరుతున్నాము. చాలా ఇబ్బందికరంగా ఉన్నాము. ఏ విధంగా తీసుకువెళ్తామంటే మన శక్తి ఉన్న కాడికి మన ప్రైమ్ మినిస్టర్ చీఫ్ మినిస్టర్ కాడికి కూడా తీసుకుపోనికి చర్య గట్టిగా ఉన్నాం మేము. చాలా ఇబ్బందికరంగా రైతులు వచ్చేసి రైతుల పరిస్థితి అంటే అంత నీరజారగా అయిపోయింది ప్రభుత్వానికి.
మనం ఎస్ఐ సార్ గారికి, ఓర్వకల్ మండలం ఎస్ఐ సార్ సునీల్ కుమార్ సార్ గారికి దాదాపు అంటే నెల నుంచి తిరుగుతున్నాం కదా, ఆయన ఏ విధమైన చర్య తీసుకోవడం లేదు. వస్తుందయ్యా, వాళ్ళని పిలిపిస్తాం, వీళ్ళని పిలిపిస్తున్నాం అని చాలా ఇబ్బందికరంగా అయింది. మనం రైతులు వచ్చేసి మందు తాగి సచ్చేది ఒక్కటి తక్కువ ఉంది. ఏ విధమైన రేపు పొద్దున ప్రజలకు అందరూ కూడా దీన్ని రెస్పాండ్ కావాల్సింది కోరుతున్నాం.
ఓర్వకల్ మండలము మేము మొక్కజొన్న రైతులం 100 మంది దాదాపు ఉన్నాము. మా దగ్గర నుంచి దళారులు తీసుకొని వేరే ఆయనకి ఇచ్చినారు. వాళ్ళు వేరే వాళ్ళకి అమ్ముకుంటా ఉంటున్నారు. వాళ్ళు మమ్మల్ని సతాయిస్తున్నారు డబ్బు లేకుండా. 2,20,00,000 రూపాయలు రావాలా మాకు. కాల్వ, ఉషానాపురము, పిన్నాపురం, బ్రాహ్మణపల్లె, శకునాల, తిప్పాయిపల్లె, మంచాలకట్ట ఈ గ్రామాలకు మొత్తం 5-6 ఊర్లకు గాను 2,20,00,000 రావాలా. కానీ ఎవరు మమ్మల్ని సహకరించడం లే, ఆదుకోవడం లే. ఎస్ఐ గారికి చెప్పినాము. ఎస్ఐ గారు ఈ నెల జనవరి నెల 9వ తేదీ నుంచి చేస్తున్నారు, కానీ వాళ్ళు ఒక కొలిక్కి తీసుకురాలేకపోతున్నారు. కాబట్టి కలెక్టర్ ఆఫీస్ ఎస్పీ దగ్గరికి కూడా పోయినారు. ఎస్పీ గారు ఎస్ఐ గారికి చెప్పినా కూడా ఈయన ఇంతవరకు ఏం చర్యలు తీసుకుంటున్నారో లేదో మాకైతే తెలియదు.
ఇంతవరకు ఏం చర్య
మేమైతే స్టేషన్ దగ్గరికి వెళుతున్నాము, వస్తున్నాము.
ఉన్నాము సార్.
ఈ 4 వారాల నుంచి చూస్తే కూడా ఇంకా లెక్కలు లెక్కలు అంటున్నారు వాళ్ళు. వాళ్ళ లెక్కలు ఏమున్నాయో ఏమో తెలియదు మనకు.
Okay, thank you.